ఓం శుభంకర్యే నమః. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో కర్కాటక రాశి వారికి గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసములో వ్యాపార వృత్తి జీవనాలు చాలా అద్భుతంగా సాగుతాయి. వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారి వ్యాపారములో చక్కటి లాభాలని పొందటము మనం గమనించవచ్చు. కర్కాటక రాశి జాతకులు వారి యొక్క జీవితములో కొన్ని కొన్ని సంఘటనలని మరిచిపోలేని విధముగా ఉంటాయి. అటువంటి సంఘటనలలో ఈ యొక్క ఫిబ్రవరి మాసము మీకు ఒక మంచి అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి ఫలితాలను ఇవ్వటంలో ముందు ఉంటుంది. విజయపదముగా దూసుకు వెళుతూ ఉంటారు. ఉద్యోగస్తులు కూడా ఊహించని విధమైనటువంటి మార్పులని పొందేటువంటి మాసము ఈ యొక్క ఫిబ్రవరి మాసం. అలాగే ధనపరమైనటువంటి కష్టములని కూడా అధిగమిస్తారు. గతములో చేసినటువంటి కొన్ని అప్పులని ఈ మాసాంతము లోపల తీర్చటము కూడా మనం గమనించవచ్చు. చాలామందికి అదృష్టము కలిసి వస్తుంది అని మనం అనుకుంటూ ఉంటాం కదండి. అటువంటి అదృష్ట జాతకులు ఫిబ్రవరి మాసములో కర్కాటక రాశి వారు. వ్యక్తిగత జీవితములో కూడా వారి వారి సంతృప్తికరముగా జీవనాన్ని గడుపుతూ ఉంటారు. కొంతమంది మోసపూరితమైనటువంటి వ్యక్తులని కూడా గుర్తించగలుగుతారు. తొందరపాటుతో ఏ నిర్ణయాన్ని తీసుకోవద్దు. ఆవేశపూరితముతో ఎవరితో కూడా మాట్లాడకుండా ఉంటే మరిన్ని గొప్ప ఫలితాలని కర్కాటక రాశి వారు పొందవచ్చు. కోపాన్ని తగ్గించుకోవాలి. కోపం అధికంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క మాసములో స్త్రీలు వారి వారి కుటుంబ వ్యక్తుల నుంచి కానీ వారికి సంబంధించినటువంటి వ్యక్తుల నుంచి కానీ మంచి మంచి బహుమతులని అందుకుంటారు. ప్రశంసలని కూడా పొందుతారు. ఆరోగ్య విషయములో మీరు తీసుకునేటువంటి ఒక నిర్ణయము మిమ్మల్ని దీర్ఘాయుష్మంతులను చేస్తుంది. తొందరపాటుతో అనవసరముగా చిన్న రోగమే కదా ఏమవుతుందిలే అని చెప్పి మీరు నెగ్లెక్ట్ చేస్తే అది ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి రోగము చిన్నదైనప్పటికీ దానికి వైద్యము అవసరము. సకాలములో వైద్యుల్ని సంప్రదించి రోగానికి తగ్గ మందుని, ఆ యొక్క ట్రీట్మెంట్ని పొందటం అనేటువంటిది చాలా అవసరం. విదేశాలలో ఉన్నటువంటి వారు కర్కాటక రాశి జాతకులు అక్కడ స్వగృహం కొనడమే కాకుండా వాహనాది కార్యక్రమాలని అక్కడ స్వగృహము కొనడమే కాకుండా వాహనము, ఖరీదైనటువంటి వస్తువులను కూడా కొంటారు. చెడు వ్యసనాల పాలు అవ్వకండి. తొందరపాటుతో కొత్త కొత్త అభ్యాసాలని చేసుకుని అనారోగ్య పాలు అవ్వకుండా జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది మీ నడవడిక మీద డిపెండ్ అయి ఉంటుంది. ఏ పనిని తలపెట్టినా ఇట్టే పూర్తవుతోంది అనేటువంటి ఒక ఆనందంలో ఉంటారు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనము ఎవరినైనా మోసం చేయవచ్చు, కానీ ఒకరోజు మనము మోసపోయినప్పుడు ఎంతమందినైతే మనం మోసం చేశామో అన్ని బాధలకి మించినటువంటి బాధని మనం పడాల్సి వస్తుంది. కాబట్టి మోసపూరితముగా ఏ పనిని చేయకండి, నిజాయితీగా చేయండి, సత్ఫలితాలను పొందగలుగుతారు. విద్యార్థులు కూడా తోటి విద్యార్థులతో సఖ్యత భావనతో చక్కటి విద్యను అభ్యసిస్తారు. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకున్నటువంటి మీ ఆలోచనలు మెరుగుపడతాయి. అటువంటి ప్రయత్నాలు చేసేటువంటి ఉద్యోగస్తులైనా వ్యాపారవేత్తలకైనా సత్ఫలితాలు ఈ మాసంలో రావటం తథ్యం. అమావాస్య తరువాత ద్వితీయార్ధములో కొంత ప్రతికూల వాతావరణాన్ని కూడా అనుకూలంగా మార్చుకుంటారు. మొండి బకాయిలని కూడా వసూలు చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని మీరు పొందగలుగుతారు. గురువుని సేవించండి, గురువుని ఆరాధన చేయండి.
గురువు యొక్క సన్నిధిలో కొంతసేపైనా సరే ఉండటానికి ప్రయత్నం చేయండి. తద్వారా అనేక విజయాలని మీరు పొందగలుగుతారు. బంధుమిత్రుల యొక్క సఖ్యతతో గృహములో కర్కాటక రాశి జాతకులు అమావాస్య తరువాత ద్వితీయార్ధములో ఒక అద్భుతమైనటువంటి కార్యానికి శ్రీకారం చుడతారు. అవివాహితులకి వివాహాది శుభకార్యాలు కూడా ఈ ద్వితీయార్ధములో జరుగుతాయి. పోయినది అనుకున్నటువంటి ఒక వస్తువు తనకు తానే తాహాసపడి మీ వద్దకు దొరకటం అనేటువంటిది ఆశ్చర్యంగా ఉంటుంది. ఖరీదైనటువంటి భూములు, ఖరీదైనటువంటి వస్తువుల మీద ఒకసారి నిఘా పెట్టండి. అవన్నీ సక్రమంగా ఉన్నాయో లేదో చూడండి. అలాగే దాన ధర్మాలు చేయటంలో ఈ యొక్క కర్కాటక రాశి జాతకులు ముందు ఉంటారు. అందున ఈ ఫిబ్రవరి మాసంలో మరింత దైవభక్తి, ధర్మభక్తి కలిగి ఉంటారు. అనేక మందికి సహాయం అడుగుట తరువాయిగానే చేస్తుండటం మనం గమనించవచ్చు. అనారోగ్యముతో బాధపడేటువంటి వారిని చూస్తే తెలియకుండానే దుఃఖితులవుతూ ఉంటారు. రేపు జరగబోయేదేదో ముందుగానే మీకు తెలియటం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి సాంకేతికంగా మీరు పరిగణలోకి తీసుకోవచ్చు. తొందరపాటుతో స్త్రీలు కానీ ఏ విషయాన్ని ఎవరికి చెప్పకుండా ఉండటం మంచిది. అందరికీ షేర్ చేసుకున్నట్లయితే చివరికి మీరు చెప్పిన దానికి రివర్స్ జరుగుతూ ఉంటుంది. ఇతర మతస్థులతో చాలా జాగ్రత్తగా ఉండాలి కర్కాటక రాశి వారు. కొన్ని మాయా సంబంధితమైనటువంటి వ్యక్తులు తమ వైపుకు తిప్పుకోవటానికి అనేక ప్రయత్నాలని తెలిసి తెలియక చేస్తూ ఉంటారు. తద్వారా మోసపోయేటువంటి దాఖలాలు స్త్రీల విషయాలలో కానీ పురుషుల విషయాలలో కానీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి విద్యార్థులైనా, ఉద్యోగస్తులైనా, విదేశాలలో ఉన్నవారైనా, స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించి మంచి నిర్ణయాన్ని తీసుకోండి. ఎవరిని నమ్మద్దు అని నేను అనట్లా. అతిగా మీరు నమ్మినా నమ్మకపోయినా మీరు ఇచ్చే కొన్ని కొన్ని సిగ్నల్స్ ద్వారా, మీరు చెప్పేటువంటి కొన్ని కొన్ని మాటల ద్వారా ఎదుట వారు మిమ్మల్ని వశపరుచుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ద్వితీయార్థములో కించిత్ ప్రమాదాలు ఉన్నప్పటికీ వీటిని బుద్ధిబలము చేత, మనోధైర్యము చేత జయించవచ్చు. తొందరపాటుతో ఎవరికీ లొంగవద్దు.
ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకి ఫిబ్రవరి మాసములో లక్ష్మీ ఆరాధన చాలా సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే శుక్రవారము పూట నిమ్మకాయ పులిహార అమ్మవారికి నైవేద్యాన్ని పెట్టి భక్తులకి కానీ అన్నార్తులకి కానీ పంచినట్లయితే ఎంతో గొప్ప పుణ్యాన్ని కర్కాటక రాశి వారు పొందవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః. సరస్వతీ కటాక్షాన్ని పొందేటువంటి దివ్యమైనటువంటి రోజు మాఘమాసంలో వసంత పంచమి. వసంత మాసం ప్రారంభమవుతుంది. పంచమి మాఘమాస శుద్ధ పంచమి. ఇది ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున మనందరికీ కూడా వచ్చింది. ఈ వసంత పంచమి రోజున పిల్లలందరూ కూడా సరస్వతి అమ్మవారికి పూజ చేయటం, సరస్వతి స్తోత్రాన్ని చదవటం, బీజాక్షరాలని దిద్దటము, స్తోత్ర పారాయణలు ఇవి చేయటము ద్వారా చాలా విశేషమైనటువంటి పుణ్యం. అలాగే ఉన్నత విద్యలను చదువుకోవాలి అనేటువంటి మన పిల్లల భవిష్యత్తుకి భగవంతుడు మనకిచ్చినటువంటి అపారమైనటువంటి వరుణ. ఈ కరుణం ఏమిట్రా అంటే వసంత పంచమి రోజున సరస్వతి అమ్మవారికి పూజ చేయటం, దక్షిణామూర్తికి పూజ చేయటం, హోమం చేయటం, మన పిల్లల చేత దేవాలయ దర్శనాలని చేయించటం, తద్వారా బుద్ధి దోషములన్నీ కూడా తొలగి ఆ సరస్వతి కటాక్షాన్ని మన పిల్లలు పొందగలుగుతారు. వసంత పంచమి రోజున శ్రీరామ అనేటువంటి నామాన్ని రాసి పిల్లల చేత దిద్దించవచ్చు. ఓం నమఃశివాయ రాసి దిద్దించవచ్చు. ఓం సిద్ధే నమః అనేటువంటి నామాన్ని రాసి దిద్దించవచ్చు. లేకపోతే ఓం సరస్వత్యై నమః అనేటువంటి నామాన్ని రాసి దిద్దించవచ్చు. తద్వారా పిల్లలకి ఎంతో మేధశక్తి పెరుగుతుంది. వసంత పంచమి రోజున ప్రతి ఒక్కరూ కూడా సరస్వతి అమ్మవారిని పిల్లలు ధ్యానము చేయండి, సరస్వతి కటాక్షాన్ని పొందండి. జై శుభంకరి. ఓం సరస్వత్యై నమః.